ఈరోజు మనం Formula వన్ రేసింగ్ గురించి తెలుసుకుందాం. Formula వన్ అనేది ప్రపంచంలోనే అత్యంత వేగంగా జరిగే కార్ రేసింగ్. పంతొమ్మిది వందల యాభైలో మొదటి అధికారిక ఎఫ్ వన్ వరల్డ్ ఛాంపియన్షిప్ జరిగింది. ఆరంభంలో యూరప్ జట్లు అయిన ఫెరారీ, ఆల్ఫా రోమియో వంటి వారు ఆధిపత్యం చూపారు. తరువాత కొంతమంది లెజెండ్స్ చరిత్ర సృష్టించారు. సాధారణంగా ఎఫ్ వన్ రేస్ ఈవెంట్ అనేది మూడు రోజులు ఉంటుంది. ఫ్రైడే కార్ సెటప్, టైర్లు పరీక్షిస్తారు. సాటర్డే క్వాలిఫైయింగ్, రేస్ డేలో స్టార్టింగ్ పొజిషన్ నిర్ణయిస్తారు. అందులో మూడు నాకౌట్ రౌండ్స్ ఉంటాయి. Q one, Q two, Q three ఉంటాయి. ల్యాప్ టైంని ఎవరైతే ముందుగా ఫాస్ట్గా కంప్లీట్ చేస్తారో వాళ్ళు గ్రిడ్ పొజిషన్లో ముందు ఉంటారు. సండే రేస్ డే సుమారు మూడు వందల ఐదు కిలోమీటర్లు ఉండాలి అనేది ఒక రూల్. ఇక ఆ రేసింగ్ అనేది తొంభై నిమిషాల నుండి రెండు గంటల వరకు ఉంటుంది. రేస్ సమయంలో డ్రైవర్ కూడా బయోమెట్రిక్ గ్లౌస్ని యూస్ చేయాలి. ఆ గ్లౌస్కి ఉండే సెన్సార్లు ఆ డ్రైవర్కి సంబంధించిన pulse rate, blood oxygen levels, temperature వంటి వివరాలు అన్నీ వాళ్ళ మెడికల్ టీమ్కి పంపుతుంది. వాళ్ళు డ్రైవర్ మెడికల్ కండిషన్ని అర్థం చేసుకుంటూ ఉంటారు. ఎఫ్ వన్ రేసింగ్లో విన్నింగ్ అనేది కార్ టైర్ల మీద కూడా ఆధారపడి ఉంటుంది. ఇందులో మూడు రకాల టైర్లు ఉంటాయి: సాఫ్ట్, మీడియం, హార్డ్. ఇంకా ఒక రేస్లో డ్రైవర్ ఖచ్చితంగా రెండు టైర్లను యూస్ చేయాలి. ఈ ప్రాసెస్ని పిట్ స్టాప్ అంటారు. కార్ టైర్లు చేంజ్ చేయడం కోసం డ్రైవర్లు వాళ్ళ కార్ని వాళ్ళ టీంకి సంబంధించిన పిట్ స్టాప్ అనే ప్లేస్ వద్ద ఆపుతారు. ఇక్కడ ఒక టైర్ని ఎంతసేపు చేంజ్ చేయగలుగుతారు అనే దాని మీద ఆ టీం విన్నింగ్ ఆధారపడి ఉంటుంది. ఎఫ్ వన్ రేసింగ్లో పాయింట్ల సిస్టమ్ ద్వారా విన్నింగ్ని నిర్ణయిస్తారు. ఎఫ్ వన్ రేస్ జరిగే ట్రాక్ని సర్క్యూట్స్ అని అంటారు. ఒక్కో దేశంలో ఒక్కొక్క షేప్, ఒక్కొక్క లెంత్లో ఉంటాయి. సర్క్యూట్ లెంత్ని బట్టి ఒక రేస్లో ఎన్ని ల్యాప్స్ కంప్లీట్ చేయాలి అనేది ఉంటుంది. ఒక రేస్ అనేది మినిమం మూడు వందల ఐదు కిలోమీటర్లు ఉంటుంది. ప్రతి సంవత్సరం సుమారు ఇరవై మూడు నుండి ఇరవై నాలుగు రేసులు జరుగుతాయి. ఇక దీని ఇంజన్ చూసుకుంటే one point six litre V six turbo hybrid ఇంజన్లను వాడుతారు. ఎఫ్ వన్ కార్ ఇంజన్ ఏడు నుండి ఎనిమిది రేస్ల వరకు మాత్రమే పనిచేస్తుంది. అంటే ఇంచుమించు మూడు వేల కిలోమీటర్ల వరకు మాత్రమే వాడుతారు. తరువాత అవి పనికి రావు. అందుకే తరువాత కొత్త ఇంజన్తో రీప్లేస్ చేస్తారు. ఈ ఎఫ్ వన్ కార్లలో ఇంజన్ కాస్ట్ ఒక్కటే దాదాపు ఎనభై కోట్లు ఉంటుంది. ఇక అన్ని పార్ట్లను కలిపి ఇంచుమించు ఎఫ్ వన్ కార్ విలువ నూట ఇరవై నుండి నూట యాభై కోట్ల వరకు ఉంటుంది. ఎఫ్ వన్ కార్ రేసింగ్లో ఛాంపియన్షిప్ చూసుకుంటే, ఛాంపియన్షిప్లో బెస్ట్ డ్రైవర్ టైటిల్తో పాటుగా బెస్ట్ కన్స్ట్రక్టర్ టైటిల్ కూడా ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఇప్పుడే లైక్ చేసి Subscribe చేయండి.